ఈరోజు బైబిల్ ధ్యానములు. పాపపు తలంపులు ఎంతో అపాయకరము. మంచి మనస్సు గల క్రైస్తవులు అనేకులు పాపపు తలంపులు అంత అపాయకరమైన పాపములు కావని తలంచుచున్నారు. శారీరకముగా ఏ పాపము చేయనంత వరకు పాపపు తలంపులు కలిగినను తప్పు కాదని అంచనా వేయుచున్నారు. యేసు దీనిని గూర్చి ఏమి మాట్లాడిరో చూడండి. మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరము, దేవదూషణము, అహంభావమును, అవివేకమును వచ్చెను. మార్కు సువార్త 7వ అధ్యాయము 21 మరియు 22వ వచనము. ఇక్కడ దేవుడు ఈ జాబితాలో జారత్వములను, నరహత్యలను చెప్పుటకు ముందే దురాలోచనలను గుర్చి చెప్పెను. ఈ దురాలోచనలు మన మనసును అపవిత్రపరచుటకు చోటిచ్చు ఒక ముఖ్య కారణము మనము వాటిని అంత తీవ్రమైన పాపములుగా పరిగణించకపోవుటయే. దేవుడు తన కృప చొప్పున తన తీర్పులను, శిక్షలను ఆలస్యము చేయుచున్నాడనున్నది నిజమే. గాని మన పాప తలంపులకు మన మీద రానయున్న దేవుని మహా గొప్ప తీర్పును తెలుసుకొనినట్లయితే అది మనలను వణికింపజేయును. ఆయన తీర్పు 20 సంవత్సరములు కఠినమైన కారాగార శిక్ష కంటెను ఘోరమైనది. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము. గనుక దేవుని మొదటి తీర్పు జలప్రళయము భూమి మీదికి వచ్చెను. ఆ కాలమునందు సంఘము గాని, బైబిల్ గాని, బైబిల్ బోధకులు గాని, పాస్టర్లు గాని లేరని గుర్తుంచుకొనుడి. పైగా పరిశుద్ధాత్మ కూడా వారికి ఇయ్యబడలేదు. యేసు శిలువ మీద మరణించనూ లేదు. అయినను చెడ్డ తలంపులు అంత ఘోరముగా తీర్పు తీర్చబడినవి. ముందటి యుగముల కంటెను ఈ కృపాకాలంలో జీవించుచు మన మీదికి రానయున్న దేవుని తీర్పు ఎంతో అధికముగా ఉండును గనుక మన స్వంత రక్షణను భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకొనుటకు జాగ్రత్త కలిగి ఉందుము. కావున దేవుని బిడ్డ, తక్షణమే పరిశుద్ధాత్మ యొక్క సహాయము కొరకు వేడుకొనుము. విత్కరములను, ఊహలను, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టుటకై ఆయన సహాయమును యోచించుడి.